అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఒక సామాన్య మానవుడు వారి యొక్క జీవనాన్ని కూడా భయభ్రాంతులతోటి సాగించే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన సాగుతుంటే, మన రాష్ట్రంలో మాత్రం రాజారెడ్డి గారి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన సాగే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎవరైనా ఒక పెన్షన్ రాకపోతేనో, లేకుంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికైనా అందకపోతేనో, లేకుండా ఉంటే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఆ ఇంట్లోకి రాకపోతేనో, లేదా వాళ్ళ ఇంటి ముందు ఏదైనా చెత్త ఉంటేనో, కాలువ తీయకపోతేనో, స్ట్రీట్ లైట్ వెలగకపోతేనో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టడం, వారి ఆస్తులు ధ్వంసం చేయటం, వారిని భౌతికంగా దాడులు చేయటం, వారిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సామాన్య మానవులు కూడా ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఇటువంటి రౌడీ రాజ్యం పోవాలన్నా కూడా, ఇటువంటి రాక్షస రాజ్యం పోవాలన్నా కూడా తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది. 2014 నుంచి 19 వరకు తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చాలా వాటిని కూడా తీసివేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పేదవాళ్లకి అన్నా క్యాంటీన్ రూపంలో కేవలం 5 రూపాయలకి కడుపు నిండా భోజనం పెట్టే పథకం తీసివేయడం జరిగింది. చంద్రన్న బీమా కింద దాదాపు ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణించినా ఇంకోటి జరిగినా కూడా వారికి వచ్చేటటువంటి బీమాను కూడా ఈ ముఖ్యమంత్రి రద్దు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ పథకాలు రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి రాజధాని అభివృద్ధి కావాలన్నా సాధారణ మానవుడు వారి స్వేచ్ఛగా వారు సంపాదించుకున్న డబ్బులతో ప్రశాంతంగా ఇంట్లో ఉండాలన్నా కూడా తిరిగి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా నెల్లూరు నగరానికి సంబంధించి 14 నుంచి 2019 దాకా నారాయణ గారు మంత్రిగా అనేక వేలాది కోట్ల రూపాయలు నిధులతోటి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి చూసాం. ముఖ్యంగా సంగం నుంచి నెల్లూరుకి under ground water pipe line ద్వారా ప్రతి గడపకు కూడా మినరల్ వాటర్ అందించేదానికోసం పైప్ లైన్ వేస్తే దాదాపు ఆ వర్క్ లో 80% పనులు పూర్తయితే ఈ ప్రభుత్వం కేవలం 20% పనులు చేయలేక ఇప్పటి వరకు కూడా కాలయాపన చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
2024లో నేను మద్యపానం నిషేధం ఆలోపే చేసి నేను సీఎంగా పోటీ చేస్తా అన్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
ఇప్పుడు ఆయన పాదయాత్ర చేస్తూ ఊరూరా తిరిగాడు, అందరికీ ముద్దులు పెట్టాడు, అందరి భుజాలు దవడాడు, తలలు నిమిరాడు. నేను అధికారంలోకి రాగానే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా, ఈ రోజు రాష్ట్రంలో అక్కచెల్లెమ్మలందరికీ కూడా వారి ఇంట్లలో ఉన్న మగవాళ్ళు వాళ్ళు సంపాదించుకునే కూలి డబ్బులు అన్నీ కూడా మద్యం తాగడానికే వెచ్చిస్తున్నారు, నేను వస్తే పూర్తిగా మద్యపాన నిషేధం చేసి నా అక్క చెల్లెళ్ళకి కానుకిస్తానని చెప్పాడు. ఈ రోజు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయితే ఏమైంది పరిస్థితి? ఈ రోజు కొత్త కొత్త బ్రాండ్లు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా లేనటువంటి బ్రాండ్లు, ప్రెసిడెంట్ మెడల్ అంట, ఇంకేదేదో రకరకాల బూమ్ బూమ్ బియర్లు అంట, రకరకాల పేర్లు తెచ్చేసి వారి మంత్రివర్గంలో ఉన్న మంత్రులు వాళ్ళ సొంత మనుషులతోటే ఈ రోజు ఫ్యాక్టరీలన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయించి కేవలం మద్యపానం మీద వచ్చే ఆదాయంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి చూస్తున్నాం. ఎంత దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే నకిలీ మందులు, కల్తీ మందులు తాగి చాలా మంది జనాలు కూడా ఈ రోజు చనిపోయే పరిస్థితి వస్తా ఉంది. వారి కుటుంబానికి ఎవరు బాధ్యత? వారి కుటుంబ ఆక్రోశానికి, వాళ్ళ ఆక్రందనలకి ఎవరు బాధ్యత వహిస్తారు? కేవలం ప్రభుత్వ ఖజానా నింపుకునే దానికోసం ఈ రోజు రకరకాల నకిలీ మందులు తయారు చేసి ఈ రోజు పేద ప్రజల కడుపు మీద కొట్టడం, వాళ్ళ బతుకుల మీద కూడా కొట్టేటటువంటి ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. మాట తప్పను మడమ తిప్పను అనే మాటలకి జగన్మోహన్ రెడ్డి పనికి రాడు. మాట తప్పే ముఖ్యమంత్రి, మడమ తిప్పలేని చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి.
సార్, జనాలు ఏం కోరుకుంటున్నారు సార్? పథకాలు కావాలా, అభివృద్ధి కావాలంటే?
ఈరోజు జనాలు వారి కుటుంబం బాగుండాలి, దాంతోపాటు రాష్ట్రం కూడా బాగుండాలి. నిజంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంక్షేమ పథకాలు అందించాలి. దానితో పాటు ఈరోజు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళినటువంటి మన రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్తే మీ రాష్ట్ర క్యాపిటల్ ఏందని అడిగితే చెప్పుకోలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు కనుక 2019లో మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఉంటే ఈరోజు అమరావతి అనేది ఒక షేప్కి వచ్చేసి ఉండేది. కేవలం ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ అమరావతిని డెవలప్ చేస్తే చంద్రబాబుకు పేరు వస్తుంది అనేటటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు అమరావతిని నిర్వీర్యం చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం. వారు వేలాది ఎకరాలుగా ల్యాండ్స్ ఇచ్చి వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే వారిని కూడా అసభ్యకరంగా మాట్లాడి లాఠీలతో కొట్టించి వారిని కేవలం ఒక రాజధానికి భూములు ఇచ్చిన రైతులను కూడా అవమానకరంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు వైజాగ్ని క్యాపిటల్ అంటున్నారు, రాష్ట్రానికి 3 క్యాపిటల్స్. ఈరోజు 3 క్యాపిటల్స్ అభివృద్ధి చెందినటువంటి ఘటన ఎక్కడ దేశంలో ఎక్కడా లేదు. ఎక్కడో ఆఫ్రికాలో ఉండేటటువంటి ఒక దాన్ని చూపించేసి ఈరోజు ముఖ్యమంత్రి చేస్తున్నాడు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. కేవలం అమరావతిని డెవలప్ చేసుకుని ఈరోజు అన్ని ప్రాంతాల వారికి ఏదైతే ఉమ్మడి 13 జిల్లాలకు సంబంధించి సెంటర్ ఆఫ్ the ఏదైతే అమరావతి ఉందో దాన్ని డెవలప్ చేయాలి. దాన్ని డెవలప్ చేయాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈరోజు రాష్ట్రానికి ఎంతైనా ఉంది.
అంటే 3 నెలలు గడువు కూడా లేదు, ఈ మధ్యలోనే రాజధాని కట్టేస్తాడా జగన్ గారు 3 రాజధానులు?
5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటేనే అమరావతిలో ఒక చిన్న డెవలప్మెంట్ లే, వైజాగ్లో ఒక చిన్న డెవలప్మెంట్ లే, కర్నూలులో ఏదో హైకోర్టు క్యాపిటల్ అన్నాడు, లీగల్ క్యాపిటల్ అన్నాడు, అది డెవలప్ చేసిందిలే. ఈరోజు రాజధానులు అనేది పక్కన పెడితే జిల్లాల పురోగతి శాతం మీరు తీసుకోండి. ఈరోజు ఉమ్మడి జిల్లాలు 13 రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత ఉమ్మడి 13 జిల్లాల్లో గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 ఏళ్లలో అభివృద్ధి శాతం తీసుకోండి. ఈ 19 నుంచి 24 దాకా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పురోగతి అభివృద్ధి శాతం తీసుకుంటే 0. ఈరోజు గతంలో వచ్చినటువంటి ఇండస్ట్రీస్ కూడా ఈ పెద్ద మనిషికి వాటాలు ఇవ్వలేక ఈరోజు రాష్ట్రాలు వదిలి పరుగు రాష్ట్రాలకు పోయిన పరిశ్రమలు మనం చూస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థ తీసుకున్నట్లయితే అమ్మఒడి ఇస్తా, అమ్మఒడి ఇస్తా, రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నాడు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబంలో ఒక్కరికే అన్నారు. ఆ ఒక్కరికి కూడా పథకాలు ఎగగొట్టాలనే ఉద్దేశంతో రకరకాల కోరీలు తీసుకుని వచ్చి పెట్టడం జరిగింది. ఆ కుటుంబ యజమానికి సొంత ఇల్లు వారి పేరుతో ఉండకూడదు, ఆ కుటుంబంలో ఒక 4 వీలర్ వెహికల్ ఉండకూడదు, ఆ కుటుంబంలో కరెంటు బిల్లు 1500 1000 రూపాయలకు మించి రాకూడదు. ఇలా రకరకాల కోరీలు పెట్టి ఈరోజు లబ్ధిదారులు నిజమైనటువంటి సంక్షేమ పథకాలకు అర్హులుగా ఉన్నటువంటి పేదవారిని కూడా ఈరోజు సంక్షేమ పథకాలకు దూరం చేసినటువంటి నీచపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిగ్రీ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, పీజీలకు కానీ, బీటెక్ కానీ అన్ని కోర్సులకి, అబౌవ్ డిగ్రీ కోర్సులకి కూడా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి పేదవాడు ప్రతి ఒక్కరు కూడా ఉన్నత చదువులు చదవాలనేటటువంటి ఆకాంక్షించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన తర్వాత పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ లే అంటే వాళ్ళు డిగ్రీ వరకు చదువుకొని ఇంకా ఆపేయాలా మీ ఉద్దేశం? ఎందుకు పీజీ విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ ఇవ్వటం లేదు? ఎంబీఏ ఎంసీఏ విద్యార్థులకు ఎందుకు మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నారు? కేవలం డిగ్రీ వరకు వచ్చి పై చదువులకు వెళ్ళాలంటే వారి యొక్క ఆర్థిక స్తోమత లేక ఈరోజు డిగ్రీలతోటే వారి చదువులు ఆపేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులను మోసం చేశారు, యువతను మోసం చేశారు, పెట్టుబడిదారులను మోసం చేశారు. ఈరోజు రాష్ట్రంలో కాంట్రాక్టర్లు అయితే ఉరేసుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతులు మోసపోయారు, రోజువారీ కార్మికులు నష్టపోయారు. ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి వల్ల బాగుపడినటువంటి ఏ ఒక్క వర్గం కూడా లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిలో ఈ ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి ఆయన తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం చేస్తారనేది మా అభిప్రాయం.
సార్, జగన్ గారు కేంద్రం మెడలు వంచైనా సరే నేను పనులు చేపిస్తా, ప్రాజెక్టులు ఫినిష్ చేపిస్తా అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఉంటేనే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేది ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి 20 పైచిలుకు ఎంపీలు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్నీ కూడా తీసుకొస్తా, ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంవత్సరంలోనే నరేంద్ర మోడీ గారు ఏపీ పర్యటనకు వస్తే ఆయన మెడలు వంచకపోగా ఈయన పోయి ఈయన మెడ ఈయన కాళ్ళ తీసుకుపోయి ఈయన తల తీసుకుపోయి ఆయన కాళ్ళ దగ్గర సాష్టాంగ నమస్కారం చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం మీద ఒక్క విమర్శ చేశారా? మీకు ఆ రోజు ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత అవసరమో మీరు తెలియజేసి చెప్పినప్పుడు ఈ రోజు మీకు 22 మంది ఎంపీలు ఉన్నారు. ఎందుకు మీరు రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మీరు ఒత్తిడి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీ మీద ఉన్నటువంటి కేసులు ఎక్కడ బయట పడతాయనేటటువంటి భయంతో ఈ రోజు మీ సొంత కేసుల ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం రంగులేసే పాలన అనొచ్చా, అభివృద్ధి చేసే పాలన అనొచ్చా?
చూస్తున్నాం కదా మనం, చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లలో టిడ్కో ఇల్లు దాదాపు ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ సొంత గూడు ఉండాలనే ఉద్దేశంతో దాదాపు అదర్ స్టేట్స్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి కూడా ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి ఈరోజు టిడ్కో ఇల్లులు కట్టించారు. ఈ ప్రభుత్వం రంగాన్ని ఏం చేసింది? నీకు నిజంగా పేదల పట్ల ప్రేమ ఉంటే నువ్వు కూడా అదే విధంగా దాన్ని ఆ స్కీమ్ని ఎక్స్టెండ్ చేసి కొత్త టిడ్కో ఇల్లు కట్టి, కొత్త హౌసెస్ కట్టి మీరు రంగులు వేసుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి టిడ్కో ఇల్లులకి బులుగు రంగేస్తే జగన్మోహన్ రెడ్డి కట్టించినట్టు అవుతుందా? దరిద్రమైన విషయం ఏంటంటే శ్మశానాలకు కూడా బులుగు రంగు వేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. నేనైతే దేశంలో ఎక్కడా చూడలా. చివరికి ఆ యొక్క గోరీల్లోనే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా జనాలు గోరీ పెట్టబోతున్నారని తెలియజేస్తుంది.
నెల్లూరు సిటీలో ఏ జెండా రెపరెపలాడుతూ ఎగరబోతుంది సార్?
మీరు చూసుకున్నట్లయితే నెల్లూరు నగరంలో దాదాపుగా 5 టర్మ్స్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితి లేదు. కానీ ఈ సంవత్సరం ఈ రాబోయేటటువంటి ఎన్నికల్లో మాత్రం మేము ప్రతి ఒక్కరితో తిరుగుతున్నాం, వార్డులలో జనాల్లో లోకల్గా అండర్ గ్రౌండ్లో మన ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాం. కానీ ఖచ్చితంగా ఈసారి మాత్రం జనాలు డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే నారాయణ గారు 5 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఇంకా కూడా మనకు కనపడతా ఉంది. ఈ ప్రభుత్వం దాదాపు 3 నెలలకి 5 ఏళ్ళు పూర్తి అయిపోయే పరిస్థితి వస్తుంది. ఎక్కడా కూడా ఒక అభివృద్ధి చేసినటువంటి పాపాన పోలేదు. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలు నారాయణ గారిని కోరుకుంటున్నారు. దాదాపు 2-2.5 దశాబ్దాల తర్వాత నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
2024లో ఎవరు సీఎం సీట్లో ఉంటారు సార్?
అది ఆల్రెడీ డిసైడెడ్ ఫ్యాక్ట్ అండి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మీరు ఇందాకే చెప్పాను మీకు, నేను ఏ వర్గాన్ని తీసుకున్నట్లయినా కూడా విద్యార్థి కానీ, యువత కానీ, రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, ఇండస్ట్రీస్టులు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, ఎవరిని కలిపెట్టినా కూడా మీరు ఈరోజు ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళే తప్ప ప్రజలు డిసైడ్ అయిపోయి ఉండారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, అమరావతి పునర్నిర్మించాలన్నా, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు రావాలన్నా, విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్లు రావాలన్నా, రైతులు వారి యొక్క పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలన్నా, ఈరోజు ఇసుక రేట్లు తగ్గి ఎవరైతే బేల్దారి కార్మికులు ఉన్నారో వారికి నిత్యం పని ఉండాలన్నా, ఏ వర్గం వాడు హ్యాపీగా ఉండాలన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
న్యూ ఓటర్స్కి, స్టూడెంట్స్కి మీరేం చెప్తారు సార్? ఎవరికి ఓటేమని చెప్తారు?
ఇప్పుడు పరిస్థితి ఎట్టుందంటే అబౌవ్ 18 ఇయర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళే రేపు అప్కమింగ్ జనరేషన్ ఓటర్స్గా వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాము. డిగ్రీ పూర్తయిన వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు రావటం లే, ఎవరిని కలిపెట్టినా, ఎందుకంటే ఇళ్లల్లో వారు డైలీ పనులు చేసుకుంటా హైయర్ స్టడీస్కి సంబంధించినటువంటి సంవత్సరానికి 40,000 50,000 కట్టే స్తోమత కట్టే పరిస్థితి ఆ కుటుంబంలో పెద్దలకు ఉండదు. గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ ప్రతి ఒక్కరికి వచ్చేది. ఇప్పుడు ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ అర్హులుగా ఉండి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల పై చదువులకు పోలేక ఇబ్బంది పడుతున్నారో ఒక్కడంటే ఒక్కడు కూడా జగన్ కొట్టేసే పరిస్థితి లేదు. ఎందుకు చెప్తున్నానంటే అబౌవ్ 18 ఇయర్సే కాబట్టి ఓటు వచ్చేది. ఈ పీజీకి సంబంధించిన రీఎంబర్స్మెంట్ అర్హులైన విద్యార్థులందరూ కూడా 18 ఏళ్ల పైనే కాబట్టి విద్యార్థులు ఎవరు కూడా జగన్ కొట్టేసే పరిస్థితి లేదు. అదేవిధంగా నిరుద్యోగ యువతి యువకులు కూడా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కొట్టేసే పరిస్థితి లేదు. ఆయన ఏమన్నాడు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ రూపంలో ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఈ రాష్ట్రంలో అన్ని శాఖల్లో ఉన్న ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా 2,40,000 మంది ఉద్యోగాలు కల్పిస్తానన్నాడు. ప్రతి సంవత్సరం క్యాలెండర్ మారింది తప్ప జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరినీ కూడా ఈ ముఖ్యమంత్రి మోసం చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, నేను సంవత్సరానికి ఇన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నాడు. డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, ఎంసీఏలు, ఇంజనీరింగ్లు, ఇన్ని హైయర్ స్టడీస్ చదివినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు కేవలం సచివ వాలంటీర్లు అని చెప్పేసి 5,000 జీతం ఇచ్చేసి వాళ్ళ వాలంటీర్ల కింద కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగం కింద చూపించడం అనేది ఇది అవివేకం. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులందరినీ కూడా ఈ ముఖ్యమంత్రి మోసం చేశాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
సార్ ఒక్క మాటలో చెప్పండి, నారాయణ గారి పేరు చెప్పంగానే మీ మనసులోంచి వచ్చే మాట ఏంటి సార్?
అభివృద్ధి.